హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekhacuty9531 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈరోజు అయితే మీ అందరితో పాటు ఒక మార్నింగ్ బ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నాను. అండ్ ఇంకా ఇక్కడ మార్నింగ్ అయితే నిద్ర లేచి ఇంకా బయట చెత్తలన్నీ ఊడుస్తున్నాను అనమాట, నీళ్ళు చల్లి ముగ్గు పెట్టడానికి అయితే. ఇంకా ఇక్కడ వచ్చేసరికి మార్నింగ్ కదండి, చాలా ప్రశాంతంగా ఉందన్నమాట. సౌండ్ ఏమి కూడా డిస్టర్బెన్స్ లేదు. సో ఇక్కడ పక్షుల సౌండ్, కోళ్ళ సౌండ్ ఎంత బాగా వినిపిస్తుందో ఒకసారి అయితే వినండి, న్యాచురల్గా ఉంటుంది. సో విన్నారు కదండి, చాలా మంచిగా అనిపించింది నాకు. ఇక్కడ ఎడిటింగ్ చేస్తూ ఉంటే కూడా బాగా అనిపించింది అనమాట. అందుకని చెప్పేసి ఇంకా అక్కడ మ్యూట్ చేయకుండా మీకు ఆ సౌండ్ వినిపిద్దాము, న్యాచురల్గా వస్తున్నాయి కదా బర్డ్స్ సౌండ్, పక్షుల సౌండ్ అంతా కూడా బాగుంటుందని చెప్పేసి ఇంకా వినిపించాను అనమాట. సో మార్నింగ్ మార్నింగ్ ఇంకా ఎర్లీ మార్నింగ్ అంటే ఒక 5 అట్లా నేను లేస్తూ ఉంటాను కదండి ప్రతిరోజు కూడాను. ఈ మధ్య అనేది ఒక్కొక్క రోజు కొంచెం లేట్ అయిపోతుంది, కానీ మార్నింగ్ కరెక్ట్గా 5కి లేచేస్తూ ఉంటాను కదా, అప్పుడు ఇంకా బాగుంటుంది. అండ్ చల్లగా వాతావరణం కూడా చాలా చల్లగా గాలి వస్తూ ఉంటుంది అనమాట. మన ఇంటి దగ్గర చెట్లు కూడా ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఇంతకుముందు ఇంకా బాగుండేవి. ఇంకా ఈ మహానుభావులు రోడ్డు వేస్తామని చెప్పేసి మొత్తం కూడా చెట్లన్నీ కూడా కొట్టేయాల్సి వచ్చిందనమాట అనవసరంగా. కలే పోయింది అసలు మన ఇంటి ముందు ఆ చెట్లు కొట్టేసి అయితే ఎంత బాగుంది కదండి. ఇంతకుముందు అయితే చాలామంది ఇష్టపడేవాళ్ళు అనమాట ఆ చెట్లు ఉన్నప్పుడు. మన ఇంటికి ముందు కూడా చాలా బాగుండింది అనమాట. ఆ చెట్లు మధ్యలో నీళ్ళు చల్లి ముగ్గు పెట్టుకుంటూ ఉంటే బాగుండేది. సో ఇంకా అది పోయింది. ఇంక ఎప్పుడు రోడ్లు వేస్తారో, ఎప్పుడు మళ్ళీ చెట్లు నాటుకుంటామో అర్థం కావట్లేదు. సో అది ఇంక అందుకని చెప్పేసి బాగుంటుంది సౌండ్ అని చెప్పి న్యాచురల్గా వినిపిద్దామని చెప్పి పెట్టానమాట. ఇంకైతే మార్నింగ్ ముగ్గు అవి పెట్టేసుకుంటూ నా ఇంటి ముందు సింపుల్గానే పెడుతున్నానులేండి. మామూలుగా అలికి ముగ్గు పెట్టిన రోజు ఫ్రైడే టైంలో అలాంటి రోజుల్లోనే కొంచెం పెద్దగా వేస్తాను. అది కూడా టైంకి ఏవి కూడా సరిగా గుర్తురావన్నమాట. మామూలుగా అప్పటికప్పుడు ఏదో ఒకటి గుర్తొచ్చిన ముగ్గు అట్లా వేసేస్తూ ఉంటాను. కానీ మామూలుగా ఒక పర్టికులర్గా ముందు రోజు ప్లాన్ చేసుకొని ఏదైనా ఒక ముగ్గు గీసుకున్నామన్నా లేకపోతే చూసి పెట్టుకున్నా కొంచెం పెద్ద ముగ్గు అయితే వేసుకోవచ్చు. అప్పటికప్పుడు అట్లా ఏదో ఒకటి వేసేసి వచ్చేస్తుంటాను గుర్తొచ్చినంత వరకు మైండ్లోకి. ఇంకా నెక్స్ట్ అయితే బయట నీళ్ళు చల్లి ముగ్గు పెట్టేసి లోపలికి రాగానే ఫస్ట్ చేసే పని అయితే ఇంకా థైరాయిడ్ ట్యాబ్లెట్ వేసుకోవడం. అండ్ మీరు థైరాయిడ్కి ఏం డైట్ చేస్తారు, అలాగే మీరు ఎలా కేర్ తీసుకుంటారని చెప్పేసి చాలామంది అడుగుతూ ఉంటారు. సో నేనైతే ఏం కేర్ తీసుకోనండి. మనకి థైరాయిడ్ ఉన్నప్పుడు ఏవైతే తినకూడదని చెప్తారో పర్టికులర్గా డాక్టర్స్, అవైతే తిన్ననమాట. అండ్ అప్పుడప్పుడు తినేసామనుకోండి ఖచ్చితంగా వెయిట్ అనేది గెయిన్ అయిపోతూ ఉంటాను. సో ఈ మధ్య కూడా నేను కొంచెం వెయిట్ లాస్ అవుదామని, వెయిట్ తగ్గాలని చెప్పేసి అయితే ట్రై చేస్తూ ఉన్నాను.
బట్ నేను రిజల్ట్ వచ్చిన తర్వాత మీతో షేర్ చేసుకుందాము, ఏ విధంగా డైట్ చేస్తున్నాను అంటే ఫుడ్ కంట్రోల్ చేశాను. అదేం అవ్వలేదన్నమాట నా వల్ల. ఫుడ్ కంట్రోలు తర్వాత డైట్కి సంబంధించి పర్టికులర్గా ఈ ఫుడ్డే తినాలని అవి ఒక 2-3 రోజులు అయితే మెయింటైన్ చేయగలుగుతాం. కానీ ఈ పిల్లల్ని పెట్టుకొని స్కూల్ హడావిడి, ఇంట్లో పనులు, ఇంట్లో ఇవన్నీ చేసుకునేటప్పుడు మనం అలాంటి డైట్ ప్లాన్ అయితే అస్సలు చేసుకోలేమన్నమాట. మన కోసం మనం ఎప్పుడు కూడా చేసుకోలేము. పిల్లల కోసం, ఇంట్లో వాళ్ళ కోసం ఎన్నైనా చేయగలుగుతాం కానీ మనకంటే మనం ఏమి చేసుకోలేమన్నమాట ఇలాంటివి. సో నాకు అది అర్థమయ్యి ఇంక నేను ఈ డైట్ అంతా అయ్యే పని కాదని చెప్పేసి నా వేలో నేను వెయిట్ లాస్ అవుతామని చెప్పేసి అయితే ట్రై చేస్తూ ఉన్నాను. దాంట్లో కనుక రిజల్ట్ వచ్చినట్లయితే నేను ఖచ్చితంగా మీతో షేర్ చేసుకుంటాను ఎలా ఏంటని చెప్పేసి. ఇంకా వాటర్ అయితే ఇప్పుడు బాగానే తాగుతున్నా, ఎందుకంటే ఇప్పుడు సమ్మర్ కాబట్టి మనకు ఆటోమేటిక్గా బాగా దాహం వేసేస్తూ ఉంటుంది కదా. సో అట్లయితే వాటర్ అనేది ఎక్కువగా తీసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా అలాగైతే ఇదండి. ఇంకా నెక్స్ట్ అయితే పిల్లల్ని స్కూల్కి అయితే పంపించేశాను, బ్రేక్ఫాస్ట్ అవి రెడీ చేసి. ఇంకా వాళ్ళని పంపించిన వెంటనే ఇంకా సర్దినే సర్దడమే పని అనమాట నాకు. ఏంటంటే మామూలుగా నిద్ర లేస్తేనే ఒకసారి అన్నీ కూడా సర్దేసి ఇంట్లో చెత్తలు చేసుకొని మళ్ళీ టిఫిన్ అవి రెడీ చేస్తానమాట. నైటే కిచెన్లో క్లీన్ చేసేసి ఉంటాను కాబట్టి ఇంట్లో చెత్త చేసి స్టార్ట్ చేస్తాను బ్రేక్ఫాస్ట్ రెడీ చేయడం అవి. ఇంకా అప్పటికి ఇంక వాళ్ళు కూర్చొని లేకపోతే టీవీ చూడడము లేదా రెడీ అయ్యేసి టిఫిన్ తినేకి అట్లా కూర్చున్నప్పుడు మొత్తం ఎత్తి ఒక చోట పీకి పడేసేస్తారనమాట ఈ పిల్లోస్, ఈ కవర్స్ అన్నీ కూడాను. మళ్ళీ వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఒకసారి సర్దేసుకొని ఫైనల్గా ఇంట్లో పని అంతా అయిన తర్వాత మళ్ళీ ఒకసారి లాస్ట్ అండ్ ఫైనల్గా చెత్త ఊడ్చేసుకుంటానమాట. మళ్ళీ ఈవినింగ్ వరకు ఊడ్చను. ఇంట్లో ఏది కూడా ఎక్కువగా తుడవడము, ఎక్కువగా క్లీన్ చేయడము, ఎక్కువగా చెత్తలు ఊడ్చడం అట్లా చేయకూడదు అంటారు. కాకపోతే నాకు కొంచెం మెస్సీ మెస్సీగా ఉంటే అస్సలు నచ్చదనమాట. ఏదైనా రవ్వ అట్లా కొంచెం అంత దుమ్ము కనిపిస్తే కూడా ఇంక నేను దాన్ని వెంటనే తుడిచేసుకోవడం అట్లా చేస్తుంటాను. అలాగే ఇంకా ఫ్రిడ్జ్ పైన కూడా లైట్గా డస్ట్ కనిపించింది, ఇంకా క్లాత్ తీసుకెళ్ళి తుడిచేసుకొని ఇంక లోపలంతా కూడా కొంచెం తుడిచేసాను అనమాట. ఇంకా అన్నీ ఎగబెట్టి సర్దేసేస్తే ఇంకా వాషింగ్ మిషన్కి బట్టలు కూడా వేసినాను, ఇంకా అవన్నీ కూడా అక్కడ తీసి పెట్టాను అనమాట. సో ఇంకా మాకైతే ఇక్కడ టిఫిన్ చేసుకుందామని చెప్పేసి దోశలైనా వేద్దామని చెప్పి ఇక్కడ ట్రై చేస్తూ ఉన్నాను. మీకు ఆల్రెడీ ఇంతకుముందు చూసారు కదా, దోశలు అయితే అస్సలు రాలేదు. ఇంకా ఈరోజు చాలామంది చెప్పారనమాట, ఆనియన్ అలాగే ఆలు ఇలాంటివి రుద్దండి బాగొస్తుందని చెప్పేసి. ఇవి నాకు ఆల్రెడీ తెలుసు, బట్ ఎంత ప్రయోగాలు చేసినా ఏం వర్కౌట్ అవ్వలేదన్నమాట. మేబీ పెనం ప్రాబ్లం కాదు, పిండే ఏదో ప్రాబ్లం ఉంది. సో అదైతే అర్థమైందనమాట నాకు. ఇంక ఇక్కడైతే నేను ఒక 10-15 నిమిషాల వరకు బాగా రుద్దానండి ఈ పెనం పైన అయితే. ఉర్లగడ్డ వేసేసి అయితే కొంచెం ఆయిల్ వేసుకొని ఎంత రుద్ది ఎంత చేసినా కూడాను అసలు దోశలే లేవలేదు. నాకైతే చాలా కోపం వచ్చేసింది. అప్పటికి బాగా ఆకలేసేస్తుంది అనమాట. టైం కూడా ఒక 9 అట్లా అయిపోయి వచ్చేస్తుంది. మంచిగా ఆకలేసే టైం అనమాట అది నాకు. మార్నింగ్ ఎప్పుడో లేచుంటాము, లేచినప్పటి నుంచి కూడా ఒక గ్లాస్ వాటర్ అంతా తాగేసామంటే దాని తర్వాత కడుపు ఖాళీనే కదా, ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది. మామూలుగానే నాకు ఎప్పుడో ఒక రోజే బాగా ఆకలేస్తుంది, మిగతా టైంలో అస్సలు మధ్యాహ్నం వరకు తిన్న కూడా తిన్న నేను, నీళ్ళు తాగేసి ఉండిపోతాను. అలాంటిది ఇంకా ఈరోజు ఇష్టంగా దోశలు వేసానమాట. మాకేంటంటే దోశలు అనేది ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటాము, అవే బాగా తింటూ ఉంటామన్నమాట.
అలాంటిది ఇంకా ఇష్టంగా వేసుకుంటూ ఉన్నా బాగా రోస్ట్ చేసుకొని తిందామని చెప్పేసి. ఇంకా ఆ పెనం ముందు నా పప్పులేం ఉడకలేదులేండి, దాని ఇష్టంగా అదే చేసిందనమాట. నువ్వు ఇలా చేస్తే నేను అలా చేస్తాను అన్నట్లు చేసి పెట్టింది. బాగా కోపం వచ్చి ఇంకా పెనం తీసుకెళ్ళి షింకులో పడేసానమాట. నాకు అంత కోపం వచ్చేసింది. ఇక్కడైతే చూడండి నేను ఎంత తిప్పలు పడుతున్నాను. దోశ చూడడానికి ఎంత అందంగా ఉంది కదా, ఇంకా దాన్ని పైకి తీసేటప్పుడు చూడండి నా పరిస్థితి. అసలు ఇంకా అంటుకుపోయిందనమాట మొత్తము. మామూలుగా ఈ కొత్త స్టోర్ బియ్యం కానీ ఏవైనా కొత్త బియ్యం ఉంటే కూడా దోశలు సరిగా రావంటారు. ఏదో మొత్తానికి జరిగిందనమాట. అంటే స్టోర్ బియ్యము ఒక 2 గ్లాసులే ఉన్నాయి ఇంట్లో. అప్పుడు కొంచెం అయిపోయినాయన్నమాట స్టాకు. ఆ 2 గ్లాసుల బియ్యానికి 3 గ్లాసులు ఉప్పుడు బియ్యం అనేది యాడ్ చేశాను. మామూలుగా ఒక గ్లాసే వేసుకుంటాను ఉప్పుడు బియ్యము. కానీ ఇంకా తక్కువగా ఉన్నాయి కదా రేషన్ బియ్యం అని చెప్పేసి 3 గ్లాసులు ఉప్పుడు బియ్యం యాడ్ చేసి వేయడం వల్ల ఏమైనా ఇలా అయిందో ఏమో తెలియట్లేదు. ఈసారి మాత్రం మళ్ళీ దోసల పిండి వేసి చూస్తాను. అది కూడా అలా వచ్చిందంటే ఇంక పెనం మార్చేస్తాను, లేదనుకుంటే ఇంకా పిండే ప్రాబ్లం అని ఇంకా డిసైడ్ అవ్వడమే. సో ఇంకా నానా కష్టాలు పడ్డాను, దోశలు అయితే రాలేదని చెప్పేసి ఇంకా తీసి షింకులో పడేసేసుకొని నెక్స్ట్ అయితే ఇంక ఇక్కడ మధ్యాహ్నం లంచ్ కోసం అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నా. ఈరోజు వచ్చేసరికి మునక్కాయ సాంబార్ అయితే చేస్తున్నానండి. మనకి ఇంకా ఎండాకాలం మునక్కాయ సీజన్ కదా ఫుల్గా. ఇప్పుడు తాలింపులకి సాంబార్లకి బాగా మనకి దొరుకుతాయన్నమాట. తాలింపు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈసారి ఎప్పుడైనా చూపిస్తాను ఎలా చేస్తానని చెప్పేసి. ఇంకా పొద్దున్నే వంట అవి స్టార్ట్ చేసేసానులేండి. ఇప్పుడు ఎండాకాలం కదా బాగా చెమటలు పట్టేస్తూ ఉంటుందని చెప్పేసి సాంబార్ అవి రెడీ చేసి పెట్టేసి ఇంక స్నానం చేసేసుకొని మళ్ళీ వేడిగా రైస్ అవి కుక్కర్లో పెట్టుకుంటానన్నమాట. సో అలాగే ఇంకా పొద్దున్నే సాంబార్ అవి చేసి పెట్టేశాను. పని కూడా ఏం పెద్దగా లేదని చెప్పేసి ఇంకా ఇల్లంతా కూడా పొద్దున్నే పిల్లలు స్కూల్కి 7:30కి వెళ్తానే క్లీనింగ్స్ అవి అంటే ఎక్కడక్కడ సర్దేసుకున్నాను కాబట్టి ఇంకా పని కూడా తక్కువగా ఉన్నింది. సరే అని చెప్పేసి అయితే ఇంకా నేను సాంబార్ అవి రెడీ చేసి పెట్టేశాను. ఇంకా రైస్ పెట్టుకోవాలి పిల్లలు వచ్చే టైంకి వేడి వేడిగా. ఇంక నేను కూడా స్నానం చేసేసుకుని అయితే మంచిగా ఇంకా దేవుడికి అయితే దండం పెట్టేసుకుంటూ ఉన్నా. ఆయన అయితే పూజ చేసేసి ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారనమాట. ఇంక నేను మళ్ళీ వెళ్ళి జస్ట్ అట్లా దండం పెట్టుకొని అయితే మనస్ఫూర్తిగా పూజ అనేది చేసుకొని వచ్చేసాను. ఇంకా నెక్స్ట్ అయితే కరెక్ట్గా ఒక 11:30 ఆ టైం అయింది. మళ్ళీ వంట రూమ్లోకి అయితే వచ్చేసాను అనమాట. చెప్పాను కదా వేడిగా రైస్ అవి పెట్టుకుంటానని చెప్పేసి. సో రైస్ ప్రిపేర్ చేస్తామని వచ్చాను. ఇంకా పిల్లలైతే వట్టి సాంబార్లో తినరనమాట. మునక్కాయ సాంబార్ చేశాను కదా, ఒక ఎగ్స్ ఉన్నాయన్నమాట ఇంట్లో. సరే ఇంకా ఎగ్ ఫ్రై లాగా చేసేద్దాము ఎగ్ బుర్జీ టైప్లో అని చెప్పేసి అయితే ఇంకా చేస్తూ ఉన్నా. అంటే తాలింపు చేసుకుంటాం కదా మామూలుగా మనము ఎగ్స్ వేసి, అట్లయితే చేస్తూ ఉన్నాను. పిల్లలు కూడా కొంచెం ఇష్టంగా రైస్లో కలుపుకొని తినేస్తారు. నాకు కూడా చాలా ఇష్టం అనమాట. ఇట్లా ఎగ్ ఫ్రై తాలింపులాగా చేసేసుకొని అన్నంలో కలుపుకొని వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. కర్రీస్ కానీ సాంబార్లు కానీ ఏం లేకపోయినా పర్లేదండి.
మా పిల్లలు కానీ నేను కానీ ఇలా తినేస్తామన్నమాట. ఒక తాలింపు ఉంటే చాలు ఎగ్స్ వేసేసి చేసేది. సో తింటాం బాగా. ఆనియన్స్ అనేది ఎక్కువగా వేసుకున్నామంటే చాలా బాగుంటుంది తినడానికైతే. 1-2 కాకుండా ఒక అర డజన్ ఎగ్స్కి ఒక 4-5 ఆనియన్స్ అయితే కట్ చేసి వేసుకొని చెయ్యండి, చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. కాకపోతే ఆనియన్స్ బాగా వేగించుకోవాలన్నమాట, పచ్చివాసన లేకుండా బాగా ఫ్రై చేసేసుకుని అందులో కనుక మనం ఎగ్ కొట్టు వేసేసుకొని లాస్ట్లో కొంచెం మిరియాల పొడి లైట్గా అట్లా చల్లేసుకొని లైట్గా కొంచెం కారం కూడా చల్లి వేసుకొని ఫ్రై చేసుకున్నామంటే అద్దరిపోతుంది అనమాట రైస్లోకి అయితే. వట్టిగా తినాలంటే అస్సలు ఇష్టం ఉండదు మాకు ఇది. చపాతీలోకి కానీ పూరీలోకి కానీ ఇంకా రైస్లో కానీ చాలా బాగుంటుంది. బట్ పూరి అనేది మేము పెద్దగా ఎప్పుడు చెయ్యం కాబట్టి జస్ట్ అట్లా రైస్లోకి చపాతీలోకి తినేస్తామన్నమాట. అస్సలు పూరి అనేది మా ఇంట్లో చెయ్యము, అసలు అలో కూడా చేయమన్నమాట. ఎప్పుడైనా ఆయనకి తినాలనిపించినా పిల్లలకి తినాలనిపించినా 1-2 హోటల్లో తినేస్తారే కానీ ఇంట్లో మాత్రం ఎట్టి పరిస్థితుల్లో చేయము. ఎందుకో తెలియదు, ఎవ్వరికీ నచ్చదనమాట మా ఇంట్లో తినడానికైతేను. ఎంత బాగా చేసినా కూడా పూరి మాత్రం తినము. ఆయిల్ ఫుడ్లో నాకు నచ్చంది ఏదైనా ఉందంటే అది ఒక పూరి మాత్రమే. సో అట్లనమాట. ఇంకా ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. పిల్లలు కూడా వచ్చేసారనమాట. వాళ్ళు వచ్చేసరికి ఇంకా ఆవురావురమంటూ వస్తారు ఆకలితో. ఎందుకంటే 12:30కి అంతా స్కూల్లో తిని అలవాటు అయిపోయి ఉంటుంది కదండి, అందుకని చెప్పేసి అనమాట. ఇంకైతే పిల్లలు రాగానే ఇంకా ఫుడ్ అయితే పెట్టుకుంటున్నారు తినడానికి. ఇంకా మునక్కాయ సాంబార్ చేశాను కదా, పప్పు కొంచెం ఎక్కువగా వేసి ముద్దగా చేశాను అనమాట. అది ఇంకా బాగా చల్లారేసరికి గట్టి పడిపోయింది. మా అమ్మాయి అయితే ఇక్కడ చూడండి వట్టి సాంబార్ మాత్రం వేసుకుంటుంది, మునక్కాయలు అవి ఏం వేసుకోకుండా. ఇంకా అలాగే బాయిల్ ఎగ్స్ కూడా చేయమన్నారు ఆయన. తాలింపు చేస్తే ఆయనకి పిచ్చ కోపం వస్తుంది, ఎందుకంటే పిల్లలకి ఉడికిచ్చిన ఎగ్స్ పెట్టు హెల్త్కి మంచిదంటారు. కానీ నాకేంటంటే ఇట్లా తాలింపు తినాలని ఇష్టం అని చెప్పేసి నాకని చెప్పి చేసుకుంటానులే అని చెప్పి చేశానమాట. బట్ పిల్లలకి ఇష్టం కదా, వాళ్ళకి కూడా ఇంకా పెట్టేసి అలాగే ఇంకా వాళ్ళ నాన్న కోప్పడతారని చెప్పేసి బాయిల్ ఎగ్స్ కూడా పెట్టాను. ఇంకా మా అమ్మాయి అయితే చూడండి చూపిస్తుంది మీకు ఇక్కడ, నాకు చాలా ఇష్టం ఫ్రెండ్స్ ఇట్లా రైస్లో ఎగ్ వేసుకొని తినడం అని చెప్పి చెప్తుందనమాట. సో అలాగైతే ఇంకా మధ్యాహ్నం లంచ్ అవి తినేసాము. ఇంకొకటి ఏమంటే చిన్నమ్మాయి వీడియోస్లో చాలా యాక్టివ్గా కనిపిస్తుందండి. కొంతమందికి అది ఓవర్ యాక్షన్గా అనిపించవచ్చు, మేబీ వాళ్ళకి పిల్లలు ఉన్నారో లేదో నాకు తెలియదు, కానీ మీ అమ్మాయిది ఎప్పుడు ఓవర్ యాక్టింగ్ ఓవర్ యాక్టింగ్ అంటూ ఉంటారు. చిన్నపిల్లలు కదండి, అలా అంటే మీకే కాదు అంటే పిల్లలున్న ఎవరికైనా కొంచెం బాధ అనిపిస్తుంది. సో మేబీ వాళ్ళకి లేనట్టున్నారు, నేను అవన్నీ ఇంకా ఏం చెప్పలేను, వాళ్ళని ఏం మార్చలేను కూడాను. ఇంకా మా అమ్మాయికి మంచిగా యాక్టివ్గా ఉంటుంది, తెలివిగా ఆలోచిస్తుంది, యాక్టివ్గా కనిపిస్తుంది కాబట్టి నేను వీడియోస్లో ఎక్కువ చూపిస్తూ ఉంటాను అనమాట, అంతే. సో అది నెక్స్ట్ అయితే ఇంకా అమ్మ ఊరు నుంచి పువ్వులు అయితే ఇచ్చి పంపించిందండి ఆయన దగ్గర అయితే, అవైతే పెట్టుకున్నామన్నమాట. పొద్దున్న కొన్ని నేను పెట్టుకున్నాను, మిగతావైతే ఇక్కడ మీకు చూపిస్తూ ఉన్నాను.
సో ఇవన్నమాట. ఇవి ఈరోజు ఫ్రెష్గా కట్టిన, అంటే కోసి చెట్లలో కోసి కట్టిన పువ్వులు ఇవి. ఇంక ఇటుపక్క ఎక్కువగా ఉన్న పువ్వులు అయితే నిన్న మొన్నటివి అనమాట అవి. సో 2 డేస్ పువ్వులు కాబట్టి కొంచెం లైట్గా ఉన్నాయి కలర్ అవి. ఫ్రెష్ పువ్వులు కాబట్టి బాగున్నాయి అనమాట ఫ్రెష్గా.
ఇంకా
ఈ సమ్మర్ అంతా కూడా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మనకి మస్తు పువ్వులు అయితే వస్తాయన్నమాట. ఫుల్గా పూస్తాయి కనకాంబరం పువ్వులు, చెట్లు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇంకా ఫుల్గా ఇచ్చి పంపిస్తుంటుంది. బట్ తెచ్చిచ్చే వాళ్ళకి అంటే ఎవరు ఉండరనమాట తెచ్చిచ్చే వాళ్ళు అక్కడ నుంచి. ఎప్పుడైనా ఏం టైం ఉన్నప్పుడు వెళ్తారు. సో ఈ రోజు అయితే ఇంకా రేషన్ బియ్యం కోసం వెళ్ళారనమాట. ఇంకా అప్పుడు ఇచ్చి పంపించింది అవే ఇక్కడ డబ్బాలకైతే పోస్తూ ఉన్నాను. మనకి రేషన్ అనేది మనం అమ్మ వాళ్ళ ఊర్లో వేసుకుంటామండి. ఊరికి వెళ్ళి వేసుకోరావాలంటే ఇంకా బియ్యం కోసమే వెళ్ళాలి, ఆయనకి ఆఫీస్ పంచేట్ అవుతుందని చెప్పేసి ఊరు కూడా మనం చిత్తూరుకి వెళ్ళి వేసుకురావాలి కదా, అందుకు టైం ఉండదని చెప్పేసి అమ్మ వాళ్ళ ఊర్లో మాట్లాడేసి వేసుకుంటున్నాం అనమాట. పాపం వాళ్ళు కూడా మంచిగా మాకు వేస్తున్నారు. సో ఇంకైతే అక్కడికి అమ్మ వాళ్ళ ఇంట్లో పెట్టేస్తామన్నమాట బియ్యం అన్నీ కూడా వేసి ప్రతి నెల కూడా. వాటిని మాకు నీట్గా అమ్మ మట్టి అంతా ఏరేసి, వడ్లుంటే ఏరేసి మలిచేసి నీట్గా ఇస్తుంది. అట్లా ఒక 10-15 కేజీలు తెచ్చుకుంటాను. ఒక నెల 2 నెలలు వాడుకుంటాను అనమాట, ఇడ్లీ దోశకి సంగటికి వాటికి. ఇంకా అవి తెచ్చారనమాట. ఇంక వాటితో పాటు పువ్వులు కూడా ఇచ్చి పంపించింది. ఇంకా అవన్నీ కూడా డబ్బాలో పోసి పెడుతూ ఉన్నాను. ఈ బియ్యం అయినా వేసి బియ్యం నానబెట్టి చూస్తాను ఎలా వస్తాయో మరి దోశలు ఇడ్లీలు చూడాలి. సో అదనమాట. ఇంక ఇక్కడ పాలైతే కాంచడానికి పెట్టాను. ఇది యాక్చువల్లీ నైట్ అనుకుంటాను వీడియో. బియ్యం అన్నీ సర్దేసుకొని పిల్లలకి ఇవ్వడానికి అని చెప్పేసి పాలు కాంచుతూ ఉన్నానండి. ఇంకా కిచెన్లో అన్నీ కూడా క్లీన్ చేసేసుకున్నాను, మధ్యాహ్నం చేసినవి, నైట్ చేసి తిన్నవి.
ఇంకా ఈ
ఈ మధ్య నైట్లో ఎంత లేట్ అయినా కూడా అన్నీ క్లీన్ చేసి పెట్టేస్తే పడుకుంటున్నా, ఎందుకంటే పిల్లలకి స్కూల్ తొందరగా వెళ్ళాలి కాబట్టి. ఇంకొక 15-20 రోజులు అట్లా కష్టపడ్డామంటే మళ్ళీ స్కూల్ హాలిడేస్ ఇచ్చేస్తారు, రిలాక్స్గా ఉండొచ్చు. సో ఇంకా నైట్ పాలైతే కంపల్సరీ అనమాట పిల్లలకి. ఈ మధ్య కూడా పెద్దమ్మాయికి హాస్పిటల్లో చూపిస్తున్నామండి, చాలా వీక్గా ఉందని చెప్పేసి. మెచ్యూర్ అయిన పిల్లలు వీక్గా ఉన్నారంటే కొంచెం భయంగానే ఉంటుంది కదా. సో అందుకని చెప్పేసి ఇంకా హాస్పిటల్ అయితే చూపిస్తూ ఉంటే ఇంకా మార్నింగ్ నైట్ ఖచ్చితంగా పాలు అవి ఇద్దామని చెప్పేసి కొంచెం వీక్గా ఉంది కదా అని ఇస్తూ ఉన్నాము. సో అదనమాట. ఇంకా పిల్లలకి పాలు అవి ఇచ్చేసి దాని తర్వాత అయితే ఇంకా పడుకునేయాలి. నా ఫేస్ చూసారు కదా, డల్ అయిపోయాను నేను, బాగా అలసిపోయాను పొద్దునుంచి కూడా ఇంట్లో పనులు చేసి. సో ఇదనమాట నా పరిస్థితి అయితే. ఓకే అండి, ఇదనమాట ఈరోజు వీడియో అయితే. హోప్ మీకు వీడియో నచ్చిందని అనుకుంటూ ఉన్నా. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన నోటిఫికేషన్ బటన్ అయితే ఆన్ చేసుకొని మేము వీడియో పెట్టిన వెంటనే మీకైతే నోటిఫికేషన్ వచ్చేస్తుంది. Thank you.